ఆలస్యమైన అంతిమంగా న్యాయం గెలుస్తుంది అనే దానికి నిద నిదర్శనం ఇవాళ మాదిగ కమ్యూనిటీకి వర్గీకరణ అంగీకరిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. ఈ క్రమంలో మాదిగలు, మాలలు, ఉపకులాల మధ్య సంఘర్షణ ఏం కాదు. ఇది బాగా వెనకబడి ఉన్నటువంటి మాదిగలుగా వాళ్ళకి వర్గీకరణ చేసి రిజర్వేషన్లు కానీ ఇతర అంశాల్లో కానీ కొద్దిగా ప్రాధాన్యత ఇవ్వాలనే పోరాటం నైన్టీన్ ఎయిటీ సెవెన్లోనే ప్రారంభమైందని చెప్పి మన వాళ్ళు మన మిత్రులు చెప్తున్నారు. అది అరుంధ అరుంధతీయ బంధు సేవా సమితి మంద జగన్నాథం గారి ఆధ్వర్యంలో. దాని తర్వాత మంద కృష్ణమాదిగ గారు వచ్చిన తర్వాత తొంభై ఆ ప్రాంతంలో దీనికి ఒక ఊపు తీసుకురావటం, అప్పుడే లక్షల్లో సమీకరణలు జరగటం జరిగింది. చెప్పినట్టుగా మొట్టమొదటగా మాదిగ కమ్యూనిటీకి వర్గీకరణ కావాలని డిమాండ్కి సపోర్ట్ ఇచ్చిన జాతీయ పార్టీ ఏదైనా ఉందంటే అది సిపిఐ. తెలంగాణకైనా తెలంగాణ రాష్ట్రం కావాలని సపో మద్దతు ఇచ్చిన జాతీయ పార్టీ సిపిఐ, ఇటు దీనికి కూడా సిపిఐ. అందుకని మాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఏబి బర్ధన్ గారు లేరు, అట్లనే గురుదాస్ దాస్ గుప్తా గారు లేరు. వారందరూ కూడా మన గొంతును ఢిల్లీలో కూడా మన వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, వాళ్ళు కూడా ఆ ధర్నాలకి వాటిలో పాల్గొన్న పెద్దలు, వాళ్ళ గొంతు కూడా వినిపించారు. ఆ తర్వాత మన సురవరం సుధాకర్ రెడ్డి గారు కానీ, నారాయణ గారు కానీ, లేకపోతే చాడా గారు కానీ, ఇంకెవరైనా కానీ, పువ్వాడ నాగేశ్వరరావు కానీ, అందరూ ఎప్పుడు కమ్యూ మన కృష్ణమాదిగ కూడా సిపిఐని ఎక్కువ ఆత్మీయ పార్టీగా చూసుకునేవాడు. ఎందుకంటే అప్పుడు బహిరంగంగా బయటకు వచ్చింది సిపిఐ కాబట్టి. తర్వాత తర్వాత అన్ని పార్టీలు కూడా స్టాండ్ తీసుకున్నాయి. సరే, ఏదున్నా ఇవాళ ఒక అంతిమంగా పోరాటానికి అపజయం ఉండదు అనేది రుజువైంది. ఈ పోరాటంలో విజయం సాధించినందుకు మన దళిత కమ్యూనిటీలో ఉన్నటువంటి, దళిత జాతిలో ఉన్నటువంటి మాదిగ కమ్యూనిటీ సోదరులకు నేను విప్లవ అభినందన తెలియజేస్తూ, మీరు ఇంకా కష్టపడి చదవండి, బాగా బాగా వృద్ధిలోకి రావాలి, ఈ ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి నేను తెలియజేస్తూ, ఇవాళ ఈ ఉస్మానియాకి రావటం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇంకొక కులం మాంగు మాంగు జాతి వాళ్ళ గుర్తింపు కోసం కూడా వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు అక్కడే అదే చెప్పాను, దీన్ని స్ఫూర్తిగా తీసుకుని మాదిగ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకోమని చెప్పి వచ్చాను ఇప్పుడు. అలాగే ఇందాక అసెంబ్లీలో కూడా నేను మాట్లాడుతూ నేను మనస్ఫూర్తిగా దీనికి హర్షం తెలియజేస్తూ పేరు కూడా ప్రస్తావన చేశాను, మందకృష్ణ మాదిగ గారి పేరు. నా తర్వాత మళ్ళీ ఇతరులు కూడా పేరు మాట్లాడారు. అందువలన నేనైతే మీరు ఎంత సంతోషంగా ఉన్నారో, నేను కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా, సెక్రటరీగా, కమ్యూనిస్ట్ పార్టీ గెలిచిన ఎమ్మెల్యేగా మీరు ఎంత ఆనందంగా ఉన్నారో మీకంటే ఒక మెట్టు, ఒక ఇంచి నాకు ఆనందంగా ఉందని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.